Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఇవాళ మన వీడియో ఏంటంటే రిలేటివ్స్ ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీ. మా రిలేటివ్స్ వాళ్ళే, మా మరదలు వాళ్ళ అక్క అనమాట. మేము కొంతమంది కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ గెట్ టుగెదర్ పార్టీ అనమాట. ఇక మేము అందరం వస్తున్నాం కదా, తన హడావుడి చికెను బిర్యానీ ఈ ప్రిపరేషన్స్ అనమాట. మేము వెళ్ళేటప్పటికే మొత్తం తరిగి రెడీగా పెట్టారనమాట. ఇక స్టవ్ మీద వద్దు, స్టవ్ మీద కంటే మేము పొయ్యి మీద బాగా చేస్తాం, అయినా స్టవ్ మీద కంటే కూడా ఈ పొయ్యి మీద చేసిన వంట చాలా బాగుంటుంది అని చెప్పి చాలా బాగా చేశారనమాట. టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇగో ఇలా కట్ చేసి ముందే అలా రెడీ పెట్టుకున్నారు, మ్యారినేట్ చేసి అట్లా. ఇద్దరు వంట అయితే మాత్రం ఎంత స్పీడ్గా టకటకలాడించేసారు ఇద్దరు. వన్ అవర్లో వెజిటేబుల్ ఇవి కట్ చేయడం కానీ, ఆనియన్స్ ఇవి వండడం కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది ఇద్దరు. మొత్తం టేస్ట్ క్రెడిట్ గోస్ టు ఆ ఇద్దరే అనమాట. వాళ్ళిద్దరి పేర్లు ఏంటంటే కళ్యాణి, ఈశ్వరి. వాళ్ళిద్దరు ఎవరంటే వాళ్ళు వదిన ఆడపడుచులు అనమాట. కానీ చాలా బాగా చేశారు. వాళ్ళకి కొంచెం ఈ పొయ్యి మీద చేయటం అది కొంచెం అలవాటు ఉన్నట్టుంది, అందుకే స్టవ్ వద్దు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా అని చెప్పేసి ఇలా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేశారు. చాలా రోజుల తర్వాత నేను కూడా బాగా కట్టెల పొయ్యి మీద ఫుడ్ బాగా ఆస్వాదించాను అనమాట. ఇగోండి రైతా, చికెను, నాన్ వెజ్ తిన్న వాళ్ళ కోసం వెజిటేబుల్ కర్రీస్, చింత చిగురు ఎగ్ కలిపి చేశారు కర్రీ, ప్లస్ మళ్ళీ పొటాటో ఫ్రై, మామిడికాయ తొక్కు పచ్చడి ఇలాగనమాట. ముందేం చేసాం, ఈ పిల్లల్ని కూర్చోబెట్టాం. వాళ్ళు ఆకలి ఆకలి అంటే ముందు ఈ పిల్లలు తిన్న తర్వాత వాళ్ళందరూ వెళ్ళి కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటే తర్వాత మేము పెద్దవాళ్ళందరం ఒకసారిగా కూర్చొని తిన్నాం అనమాట. ఇదిగోండి అందరు ఇలాగా ఇయర్లీ ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాం ఇలాగే సమ్మర్లో. ఇలాంటి గెట్ టుగెదర్ పార్టీ ఒకటి అక్కడ అవుతూ ఉంటుంది ఇయర్కి వన్స్. ఈ సంవత్సరం ఇంకా బాగా అయిపోయింది, వాళ్ళ పాప కూడా ఉంది. ఈ సంవత్సరం చాలా బాగా అయిపోయింది. వీళ్ళకి ఏంటంటే మామిడి తోటలు ఉన్నాయి. అన్నం తిని ఒక వన్ అవర్ అలా రిలాక్స్ అయిపోయి తర్వాత ఇగో ఇలా మామిడి తోటలకి వెళ్ళామన్నమాట అందరం. అసలు తోటల దగ్గర ఉంది క్లైమేట్ ఎంత బాగుందో అసలు, చల్లగా వర్షం పడిద్దా అన్నట్టుగా ఉంది. కానీ వర్షం అయితే రాలేదు, మేము ఇంటికి వచ్చిన తర్వాత పడింది వర్షం. అక్కడ కొండలు గట్లు చాలా బాగున్నాయి. ఈ మామిడికాయలన్నీ మొన్న వర్షానికి గాలిదుమ్ముకి మొత్తం పడిపోయాయంట, రాలిపోయాయి. ఇక ఎక్కడన్నా ఒకటి ఉంటే మనోళ్ళు ఊరుకుంటారా, రాయి తీసుకొని కొట్టడం అలా చేశారనమాట. ఇగో ఇట్లా ఫోటో సెషన్ పెట్టుకున్నాం. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. మొత్తం గ్రీనరీ కదా, ఎక్సలెంట్గా వచ్చింది. చిన్నప్పుడు ఎప్పుడో మేము అలా వెళ్ళేవాళ్ళం అనమాట, ఆ తోటల్లో ఎంజాయ్ చేసేవాళ్ళం మన భోజనాలకి వాటికి. మా పిల్లలకి అవి తెలియ తెలియదు అసలు. ఇప్పుడు ఇలా చూసి ఎంజాయ్ చేయటమే. వాళ్ళు ఈ చెట్లు ఎక్కి ఫోటోలు దిగుతుంటే ఏంటి మమ్మీ మీరు అంటున్నారు, వాళ్ళకి ఎంజాయ్మెంట్ రా తెలియట్లేదు. ఇదిగోండి ఇలా మామిడికాయలు ఇవి.
కానీ ఈసారి తోటలో మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాం. పాపం మొన్న గాలిదుమ్ముకైతే వాళ్ళ చెట్లన్నీ పడిపోయాయంట. ఒక ఎకరం వరకు బాగా పాపం ఇదిగో ఇలా ఇలాగ అయిపోయాయి చెట్లన్నీ కూడా. దాన్ని డోజర్ పెట్టి పక్కకి నెట్టించారు. చాలా మామిడికాయలు కూడా రాలిపోయి పడిపోయి అలాగైపోయింది. క్లైమేట్ చూడండి, వీళ్ళ పొలం పక్కనే ఒక గట్టు ఉంది. ఆ గట్టు చూడండి ఎంత బాగుందో. అక్కడ అసలు ఫొటోస్ మాత్రం ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఒక one hour one and half hour అలా స్పెండ్ చేసి ఇక చిన్న వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట. మామిడి అరటిపళ్ళు పట్టుకొచ్చాం, ఆకలి అయితే తింటారని. అవి కోతులు చూస్తే ఎక్కడ పడతాయనో అదో టెన్షను. ఇదిగోండి కారులో ఎక్కి వెళ్తూ ఉండగా ఈ వ్యూ అనమాట. తోటలోకి వచ్చింది కారు, అలా తోటలో నుంచి బయటికి వస్తూ ఉన్న వ్యూ అనమాట. అసలు ఫొటోస్ అయితే ఎంత బాగా వచ్చాయో. ఈ గ్రీనరీ, వర్షం ఇంతకుముందు పడింది కదా, దాని ద్వారా ఈ ఇగుర్లు వచ్చాయి, మామిడి చిగు మామిడాకులు ఇవన్నీ ఫ్రెష్గా దుమ్మంతా కారిపోయి నీట్గా కనబడుతున్నాయి. పాపం వాళ్ళకైతే మామిడికాయలు కొన్ని రాలిపోయి కొన్ని కోసి ఇదిగోండి వాళ్ళ ఇంట్లో ఇలా పోసారనమాట. చాలా వేస్ట్గా పోయి ఉన్నాయి, పాపం చాలా బాధ అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Like and share, subscribe.